ద్వితీయోపదేశ కాండము ఇరవై నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనము ఒకరు చదవను. ద్వితీయోపదేశ కాండము ఇరవై నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనము.
మీరు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు త్రోవలో నీ దేవుడైన యెహోవా మిర్యామునకు చేసిన దానిని జ్ఞాపకముంచుకొనుడి.
మీరు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు త్రోవలో చాలు. వాక్యం ఇచ్చిన దేవా స్తోత్రములు, వాక్యమును దీవించమని, అలాగే తండ్రి వచ్చిన వారందరినీ విశ్వాసంలో బలపరిచి, అలాగే విన్నటి వారు విన్నట్టు ద్వారా తండ్రి విశ్వాసం విన్నవారికిను తండ్రి వీడియోస్ ద్వారా తండ్రి పెంపొందించమని కృప చూపమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ వాక్య భాగము మనము చదువుకున్నాం కదండి. మీరు ఐగుప్తీయుల నుండి వచ్చినప్పుడు త్రోవలో నీ దేవుడైన యెహోవా మిర్యామునకు చేసిన దానిని జ్ఞాపకము ఉంచుకొనుడి అని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. మిర్యామునకు ఏమి చేశాడు అరణ్యములో అనేది మనము క్లుప్తముగా తెలుసుకోవాలని ఈరోజు వాక్య సారాంశమై ఉన్నది. అయితే మిర్యాము అనగా చేదు అనే భావము వస్తూ ఉన్నది. అయితే మిర్యాము పేరుకు అర్థము. అయితే ఇది దేవుడైన యెహోవా మిర్యాముకు చేసిన దాన్ని జ్ఞాపకము చేసుకొని జాగ్రత్తగా ఉండు అని మనల్ని ఈరోజు రాత్రి వేళ హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అయితే ఈ మిర్యాము గారు మనందరికీ తెలుసు, మోషే గారి అక్క. అయితే మోషే గారి అక్క అయితే మోషే గారి అక్క ఈ ఈ జమ్ము పెట్టెలో పెట్టి శిశువులందరినీ సంహరించవలని ఆలోచన చేసినప్పుడు జమ్ము పెట్టెలో పెట్టి వదిలినప్పుడు జాగ్రత్తగా పక్కన ఉండి పరిశీలన చేస్తూ ఉన్నది ఈ అక్క. అయితే ఈ ఈ సహోదరిని చూస్తూ ఉండి, అంటే ఈమె యొక్క తెలివితేటలు ఏ విధముగా ఉన్నవో ఆలోచన, అంటే ఇంచుమించు రమారమి పది నుంచి పదిహేను సంవత్సరముల వయస్సులో ఉండవచ్చు అనే అభిప్రాయము వ్యక్తం చేస్తూ ఉంటారు బైబిల్ పండితులు. అయితే చూస్తూ ఉన్నది, చూస్తూ ఉన్నప్పుడు ఆ ఫరో గారి యొక్క కుమార్తె స్నానము చేయడానికి వచ్చినప్పుడు ఆ జమ్ము పెట్టెలో ఉన్న శిశువుని చేరదీస్తూ ఉన్నది. చేరదీస్తున్నప్పుడు ఆ పక్కనే ఉండి చాటుగా ఉండి అబ్జర్వేషన్ చేస్తున్న సహోదరుని ఏం చేస్తూ ఉన్నది? ఇవి గబగబా వెళ్ళిపోయి, ఆమె చూడండి ఎంత తెలివైనదో, వెళ్ళిపోయి ఈమె నా తమ్ముడు, ఈయన నా తమ్ముడు అని చెప్పి తన యొక్క అజ్ఞానాన్ని ప్రవర్తించలేదు. అక్కడ ఎంతో తెలివిగా ఏం చెప్తూ ఉందంటే నిర్గమ ఈ రెండు ఏడులో అంటూ ఉందండి. అప్పుడు వాని యొక్క ఫరో కుమార్తెతో నీ కొరకు ఈ పిల్లవాని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీయులలో ఒక దానిని పిలుచుకొని వత్తునా అనేను అని చెప్తూ ఉంది. అంతేగాని నేను ఆయనకి అక్కనవుతాను ఇలా తన యొక్క బయట పెట్టకుండా ఆ తమ్ముణ్ణి కాపాడడానికి ఆమె చేసిన ప్రయత్నము చూడండి, ఎంతో తెలివైన గలది. అయితే ఆ తమ్ముణ్ణి కాపాడింది తన తెలివితేటలతో, ఆయన్ని సురక్షితముగా రాజవంశములో పెరిగేటట్లు చేసింది. అయితే చేస్తూ కూడా ఇక్కడ ఆమె ఇంకా ఇంకా ఏ విధముగా దేవునిలో ఎదుగుతూ ఉన్నదనగా పాటలు పాడుతూ ఆమె యొక్క దే ఏ విధముగా జీవన శైలి ఏ విధముగా ఉన్నదనగా ఇదే దేవునిలో పాటలు పాడుతూ స్తుతిస్తూ మరలా ఇరుగు పొరుగు వారిని కూడా దేవునిలో ఎదిగేటట్లు ఉజ్జీవింప చేస్తూ ఆమె యొక్క జీవన శైలి ఈ విధముగా దేవునిలో కొనసాగింది. అందుకే ఆమె బైబిల్లో తొలి ప్రవక్తనిగా పిలువబడుతూ ఉన్నది. అందుకనే చూడండి, నిర్గమ పదిహేను ఇరవైలో ఉంటుంది, అహరోను సహోదరియు ప్రవక్తి అయిన మిర్యాము తంబురు చేత పట్టుకొనును. వాయిద్యము, సంగీత వాయిద్యం, తంబుర సితారలు అంటూ ఉంటాం కదండి. ఇప్పుడు ఎలాగా వీణ, గిటారు, ఎలాగండి డ్రమ్స్, ఆ విధముగా ఆ విధముగానే తంబుర చేత పట్టుకొనెను. అయితే ఆ ప్రవక్తని ఎలా తంబుర పట్టుకొని ఏం చేస్తూ ఉంది? స్త్రీలందరినీ పోగు చేస్తూ ఉంది. స్త్రీలందరినీ తంబురలతోనూ నాట్యముతోనూ ఆమె వెంబడి వెళ్ళగా అని ఉంది. ఆమెను వెంబడిస్తూ ఉన్నాడు, వెంబడిస్తూ ఉన్నారు స్త్రీలు, ఇజ్రాయేల్ స్త్రీలు ఆమెను మోషే గారి ప్రయాణంలో ఐగుప్తు నుంచి ఇజ్రాయేలులు ప్రయాణము చేస్తూ ఉన్నప్పుడు ఆ మోషే గారికి ఏ విధముగా సహాయము చేస్తూ ఉన్నదో చూడండి. దేవునిలో వీరందరిని ఉజ్జీవింప చేస్తూ పాటలు పాడుతూ సముద్రము నుంచి అయితే రప్పించిన వాడా అంటూ స్తుతిగీతములు పాడుతూ అందరినీ కూడా స్త్రీలందరినీ అలాగే ఆమె వెంబడి ప్రయాణము చేస్తూ ఉన్నారు. అనగా చూడండి, ఒక నాయకత్వాలుగా పనిచేస్తూ ఉన్నది. సరే, సంతోషము, దేవుడు ఆమె పట్ల కృప చూపి ఉన్నాడు, అందుకే ఇంతటి మంచి వరములు పొంది ఉన్నది. అయితే ఇక్కడ సరే, ఇది అంతా బాగానే ఉంది. ఆమె చేసిన పొరపాటు, దేవునిలో ఎదిగిన కుమార్తె ఆమె యొక్క చిన్న తప్పిదము చేసి ఉన్నది. ఆ తప్పిదము గురించి మనం ఈరోజు ధ్యానం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఇది అంతా కూడా వివరణ అంతా కూడా సంఖ్యాకాండము పన్నెండులో ఉంటుందండి. అయితే మోషే గారు ఏం చేశారంటే, కూషు దేశపు స్త్రీని వివాహము చేసుకున్నాడు. ఈ కూషు దేశము అనగా ఇప్పుడు ఏమని పిలువబడుతూ ఉన్నదంటే ఇథియోపియా దేశము కింద పిలువబడుతూ ఉన్నది. ఇథియోపియా దేశ ప్రజలు మీరందరూ చూసినట్లయితే బ్లాక్గా ఉంటారు, నల్ల జాతిగా పిలువబడుతూ ఉంటారు. ఈ బ్లాక్గా ఉండడం బట్టి ఈ ఈ అక్కకి నచ్చుబాటు కాలేదు, లేకపోతే ఇజ్రాయేల్ పట్ల అంత సఖ్యతగా ఉండని దేశము కాబట్టి ఆ స్త్రీని వివాహము చేసుకున్నాడని ఓ ఆమెకు నచ్చుబాటు కాలేదు. కానీ మనము ఇక్కడ ఒక తమ్ముడు, ఒక అన్నయ్య, ఇక్కడ అక్క, ముగ్గురు మధ్యన సంభాషణ జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఇక్కడ ఒక కుటుంబ నేపథ్యము కూడా ఈ విధముగానే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒక అమ్మాయిని తీసుకొచ్చాడు అనుకోండి, వారి భాష వేషము వేరేలా ఉంటుంటే ఒక్కొక్కరికి కుటుంబ సభ్యులకి నచ్చుబాటు అవుతుంది, ఒక్కొక్కరికి నచ్చుతుంది. అలాగే ఈ మోషే గారు ఆ కూషు దేశపు స్త్రీని వివాహము చేసుకోవడం ద్వారా ఎవరికి నచ్చుబాటు అవ్వట్లేదంట? ఈ అక్కకి నచ్చుబాటు అవ్వలేదు. ఎవరికండి? మిర్యాముకు నచ్చుబాటు అవ్వలేదు. మరలా ఆ మోషే గారికి సహాయముగా ఉన్న అహరోనికి కూడా, అన్నయ్యకి కూడా నచ్చుబాటు అవ్వట్లేదు. అయితే ఇక్కడ వీరిద్దరు కూడా ఒక పార్టీ అయిపోయారు అనమాట అండి. ఎవరు? అహరోను గారును అన్నయ్య, ఈ సహోదరుని మిర్యాము గారు ఒక పార్టీ అయ్యి వీరిద్దరూ కూడా సంభాషణలు చేసుకుంటున్నారు అనమాట అండి. సంభాషణ ఏం చేసుకుంటున్నారు? ఆ స్త్రీని వివాహం చేసుకోవడం ఏమిటి అని మోషే గురించి చెప్పుకుంటాం కదండి. అక్క ఎలాగరా, తమ్ముడు ఎలాగరా అని ఎలా ఎలా చెప్పుకుంటామో అలా వీరిద్దరు కూడా మోషే గారి కోసము చెప్పుకుంటున్నారు. ఆ స్త్రీని చేసుకోవడం ఏమిటని నచ్చుబాటు కాక ఈ విధముగా చెప్పుకుంటున్నారు. ఈ విధముగా చెప్పుకోవడము అక్కడ వరకు కుటుంబ నేపథ్యము సబబుగానే ఉంది. అక్కడ వరకు దేవుడికి కోపము రాలేదు. కానీ ఇక్కడ దేవుడి గురించి కూడా ఇక్కడ చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఎక్కడ ఎలా అనగా, దేవుడు మోషే గారితోనే మా మోషేతోనే మాట్లాడతాడా, మాతో మాట్లాడ్డా, అను అహరోను గారితో మాట్లాడ్డా? ఆయనైనా భక్తుడు, ఆయనైనా పెద్ద హీరో, మాం కాదా? మేము దేవునికి ఇష్టము కాదా? మేము కూడా మనము కూడా సేవ చేస్తున్నాం కదా, పరిచర్య చేస్తున్నాం కదా. ఆయనైనా పాద్రి గారు, ఆయనైనా పాస్ట్ పాద్రి ప్రార్థన చేసేది మేము కాదా? ఇటువంటి భావన కలిగింది అనమాట, హెచ్చు భావన కలిగింది. అయితే ఇక్కడ చూడండి, ఒక మీరు కంపెనీలో చేస్తారు, మీరు అందరూ ఉద్యోగాలు చేస్తారు. అయితే అక్కడ ఆ మేనేజరు ఏం చేస్తాడు? ఆ యజమాని మీకు ఒక సూపర్వైజర్ని చేస్తాడు. ఆ సూపర్వైజర్ మీకు అన్నీ చెప్తూ ఉంటాడంట. ఆ ఈ మేనేజరు యజమాని ఎవరితో మాట్లాడతాడు?
సూపర్వైజర్ గారితో మాట్లాడతారు. ఆ సూపర్వైజర్ ఏం చేస్తారు? మీకు అందరికీ చెప్తూ ఉంటూ ఉంటారు. అయితే దేవుడు మాట్లాడడానికి ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు. ఇక్కడ మోషే గారితో మాట్లాడుతూ ఉన్నారు. అయితే వారికి వేరేలా అర్థం చేసుకొని ఆయనేనా మేం కాదా అని గుసగుసలు సనుక్కోవడము, దేవుడి గురించి మాట్లాడుకోవడం చేస్తూ ఉన్నారు. అయితే దేవుడు ఈ సంభాషణ ఆలకించాడు. ఆలకించి ఏం చేశాడంటే ముగ్గురిని కూడా, మోషే గారిని, అహరోనుని, మరలా మిర్యామును కూడా తోడుకొని తీసుకురా అని అన్నప్పుడు, అయితే ముగ్గురు వచ్చినప్పుడు ఇక్కడ మొట్టమొదటిగా మిర్యాము గారిని అహరోను గారిని పిలిచారు. మొట్టమొదటిగా ఇద్దరిని పిలిచారు. వారితో మాట్లాడాలి, సమాధానపరచాలి వారిని, వారి యొక్క ఆలోచనకి సమాధానపరచాలి. దేవుడు జవాబు చెప్తూ ఉన్నాడు. చూడండి, నరులకి జవాబు చెప్తూ ఉన్నాడు. ఇక్కడ చూడండి, దేవుడు వారికి ఎందుకు వారిలో అలజడి మొదలయ్యింది, అశాంతి మొదలయ్యింది, మనశ్శాంతి లేదు. అయితే హెచ్చుభావముతో వారి యొక్క కుదుటితనము లేదు. దేవుడు గురించి కూడా వారికి కుదుటితనము లేదు. ఇలాగ ఆయనతోనైనా మాతోనైనా కుదుటితనం లేనప్పుడు వారికి భక్తి విశ్వాసములు ఎలా కుదురుతాయి? వారు నిత్య జీవనంలోకి ఎలా ప్రవేశిస్తారు? జీవన ప్రయాణములు ఎలా కొనసాగుతారు? వారిని ఆలోచించుకోండి. మనుష్యులైనప్పటికీ అల్పులైన వారు వారికి జవాబు చెప్పడానికి ముందుకు వచ్చారు. వారికి సమాధానము చెప్పడానికి చూడండి, దేవుడు ఎంత తగ్గించుకొని వారికి సమాధానం చెప్తూ ఉన్నారు. ముందుగా ఇద్దరిని పిలిచారు. ఇక్కడ పిలిచి వారికి సమాధానం ఏం చెప్తూ ఉన్నారనగా, అయితే మీ మీలో ప్రవక్తలైన వారికి నేను దర్శనములలో కనిపిస్తాను, మరలా మీతో ఇంకా యెహోవాకు నేను దర్శనమిచ్చి కలలో కూడా మాట్లాడతాను, దర్శనముల్లో మాట్లాడతాను, మరలా కలలో కూడా మాట్లాడతాను. మీతో మాట్లాడను అని నేను చెప్పటం లేదు. వారు అన్న మాటలు ఆలకించి దేవుడు సమాధానం చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడు? మీతో కూడా మాట్లాడతాను, మీతో మాట్లాడనని నేను చెప్పటం లేదు. దీనికి భావం అయితే దర్శనాలతో మాట్లాడతాను, అయితే కలలలో స్వప్నముల్లో కూడా మీతో మాట్లాడతాను. అయితే ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే, మోషే గారు నా ఇల్లంతటితోనూ నమ్మకమైన వాడు కాబట్టి ఆయన నియమించుకున్నాను. ఆయనకి మీకు ఉన్నది ఏంటంటే కొద్దిపాటి తేడా. ఏమనగా ఆయన దర్శనమిచ్చి ముఖాముఖిగా మాట్లాడతాడు, ముఖాముఖిగా మాట్లాడతాడు నాతో. మరలా నిదానించి స్వరూపముని చూచును. చూ చూడడము వినడము రెండూ కూడా కనిపిస్తూ ఉన్నవి. అందుకని ఇంకంత ఆ ఆ దర్శనంలో కలల భావము చెప్తూ కాకుండా డైరెక్ట్గా అలా చెప్పడం బట్టి ఆ భావము మీ దగ్గరికి సులువుగా చేరుతుంది. అయితే దర్శనములో ఆ భావము కన్నా ఈయనతో చెప్పిన భావము ప్రజల్లోకి సులువుగా వెళ్తుంది. మనకి దర్శనాలు వస్తాయి కదండి, ఎండిపోయిన చెట్టు, ఫలింపులోకి వచ్చిన చెట్టు, గుర్తు, పళ్ళు, ఇటువంటి దర్శనము. ఈ దర్శన భావములు కాకుండా ఒక్కొక్కసారి మనకు అర్థము కానివి దర్శనాలు వస్తూ ఉంటాయి. ఆ భావములతో కాకుండా నేను ముఖాముఖిగా మాట్లాడతాను, ఆ భావము సులువుగా మీ దగ్గరికి వెళ్ళలాగన నేను ఆయనతో మాట్లాడుతూ ఉన్నాను అని చెప్పేసి వారికి సమాధానం చెప్తూ ఉన్నాడు దేవుడు. సమాధానం చెప్తూ ఉన్నప్పుడు అయ్యో నిజమే ప్రభా అని చెప్పేసి అనుకున్నప్పుడు, అయితే యాజకుడైన మోషేతో తిరగబాటు చేసినందుకు ఆయనకి కోపము వచ్చిందంట. ఆ కోపము రగులుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఈమె యొక్క తగ్గింపు లేకుండా ఇక్కడ అయితే రగులుకొని, దేవుని యొక్క కోపం రగులుకొని ఏం చేశాడంటే ఆమెకు కుష్టు కలగ చేసి తెల్లని కుష్టు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ తెల్లని కుష్టు అప్పుడు మనము ఎందువలన కలగ చేశాడు? మరలా మోషే ప్రార్థన చేస్తూ ఉండగా అయితే మోషేకి చెప్తూ ఉన్నాడు అనమాట అండి. ఇక్కడ ఉంటూ ఉన్నాడు కదండి, ఆమె తండ్రి ఆమె ముఖము మీద ఉమ్ము వేసిన ఎడల ఆమె ఏడు దినములు ప్రత్యేకముగా ఉండవలెను అని వాక్యం ఉంది. ఇక్కడ ఆమె తండ్రి ముఖము మీద ఉమ్ము వేసిన ఎడల, ఉమ్ము వేయడం అనగా ఏంటంటే అది అవమానం, అగౌరవపరచడం, మరలా దానికి ఉయిరు చేసిన దానికి అది శిక్ష అనమాట అండి. ఇప్పుడు చూడండి, కార్పొరేట్ ఆఫీసుల్లో కానీ ఇలా క్యాబిన్స్లో కానీ ఏదైనా వర్క్లో తేడా వచ్చిందనుకోండి, మేనేజరు అందరి ముందు కూడా దుమ్ము దులిపేస్తారు. దుమ్ము దులిపేసి అందరిలోని తిడితే అది ఎలా అందరిలోని ఎలా ఉంటుందండి? అది అవమానం, ఎంతో ఇన్సల్ట్. దా వారందరికీ ముఖము చూపించుకోవాలంటే చూపించుకోలేము. ఇది ఒక పనిష్మెంట్ లాంటిదే. అలాగే దేవుడు కూడా కుష్టు ఎన్ని రోజులు కలుగ చేశాడంటే ఏడు రోజులు కలుగ చేశాడు. అనగా వారందరికీ కూడా దూరముగా ఉండేటట్లు కుష్టులు ఆడికి వాడికి ఆయన ఆమెకు కలిగిన అవమానము చేసిన దానికి శిక్ష వేశారు. తర్వాత స్వస్థత వచ్చి మరలా పాలెంలో చేర్చుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ తగ్గింపు ధనము ఇక్కడ ఈ ఆయన పట్ల గొనుక్కోవడము సనుక్కోవడము బట్టి ఇంతటి శిక్ష వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మన ప్రభు ఒకసారి మనం చూసుకున్నట్లయితే సాక్షాత్ మన ప్రభు అయితే ఇక్కడ యాజకుడు దగ్గర కుష్ఠరోగము వచ్చిన రోగి వచ్చి నన్ను స్వస్థపరచగలవా అని అడిగినప్పుడు నాకిష్టమే స్వస్థపడు అని అనగానే స్వస్థపడ్డాడు. స్వస్థపడగానే అయితే నా గురించి సాక్ష్యము చెప్పు ఊరంతా అని చెప్పలేదు. ఆయన గురించి ఆయన హెచ్చించుకోలేదు. మరలా సాక్ష్యము చెప్పకుండా మరలా ఇంకొకటి, నువ్వు కానుక నాకే ఇవి, నా దగ్గరికే రా అని దేవుడు అనలేదు. ఏమని చెప్తూ ఉన్నాడంటే, స్వస్థపరిచావు, స్వస్థపడ్డావు సరే, ఈ విషయం ఎవరికి చెప్పకుండా మొట్టమొదటిగా నీ దేహమును ఎవరికి చూపించుకోమన్నాడంటే నీ యాజకుడికి, నీ పాస్టర్ గారికి చూపించి అక్కడ మోషే నియమించిన కానుక సమర్పించుకోమన్నారు. అంటే దేవుడు ఎంత ఇదిగా తగ్గించుకున్నారో చూడండి. అంతటి వరములు కలిగిన దేవుడు తగ్గింపులోకి వచ్చి అయితే ఎంత తనకు తానుగా రిక్తునుగా ఏ విధముగా తగ్గించుకున్నాడో మనము పరిశీలి ఇదంతా కూడా మత్తయి ఎనిమిదో అధ్యాయంలో ఉంటుందండి. మొదటి నుంచి నాలుగో వచనంలో ఉంటుంది. నాలుగో వచనంలో యేసుతో ఏమీ చెప్పక యాజకుని కనపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించమని వానితో చెప్పాను. ఈ రోజున హెచ్చుదల. అలాగే ఇక్కడ మనం చూడండి, మరి చాలా విచిత్రమైన సంఘటనలు మనం చూస్తూ ఉన్నాము. ఈ రోజున మన దగ్గర ఉన్నారంటే ఆయన ఇంకెంత తగ్గించుకున్నారంటే ఏమాత్రం అనేక వరములు తగ్గి కలిగి ఉన్నా సరే. అలాగే ఫిలిప్పీ రెండు రెండో అధ్యాయం ఈరోజు వాక్య ధ్యానము పొద్దున్నే వాట్సాప్లో పెట్టారు కదండి మన అమ్మగారు. ఏమనండి తొమ్మిదో వచనం అండి, అది ఆ ఎనిమిదో వచనం అండి. ఆయన ఆకారము మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. మరణము పొందినంతగా అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఈ విధమైన తగ్గింపుదలలో మనము ఎదిగే స్థితి మనందరికీ దేవాది దేవుడు దయచేయను గాక. ఆమేన్. వాక్యం ఇచ్చిన దేవ స్తోత్రములు తండ్రి. అలాగే ముగింపు ప్రార్థన చేసుకుందామండి. అలాగే ప్రభువా స్తోత్రములు తండ్రి, స్తోత్రములు తండ్రి. ఆ ఇప్పటి వరకు కాచి కాపాడారు తండ్రి, స్తోత్రములు. నీ పరిశుద్ధ నామమునకు వందనములు తండ్రి, స్తోత్రం. అలాగే తండ్రి ఉదయకాలములో మహిమ మందిరంలో ఆరాధన జరిగి ఉండగా మరలా సాయంత్రం వేళ తండ్రి అలాగే సొన్న దేవాలయములో ఆరాధన జరుగుతూ ఉండగా మీరు తోడై ఉన్నారు పాటల్లోని, అలాగే సన్నిధి క్రమము, అలాగే వాక్య ధ్యానము, సమస్తమును వాక్య పఠనము, అలాగే తండ్రి కుమార్తెలు చేసిన ప్రార్థనలు అంగీకరించారు, మహిమ తెచ్చుకున్నారు, స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి ఇంకను అలాగే తండ్రి అనేక అంశములు మేము ఉంచగా తండ్రి స్తోత్రములు. ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకున్నారు. స్తోత్రములు తండ్రి, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు. అలాగే తండ్రి ఇంకను ఒక్కొక్కటి తండ్రి ఆలయానికి సమకూరుస్తూ ఉన్నారు. స్తోత్రములు. ఇంకనూ అనేక అవసరతలు ఉండగా తండ్రి, అలాగే తండ్రి సౌండ్ సిస్టమ్ దగ్గర నుంచి, అలాగే తండ్రి ఆలయ సుందీకరణ, అలాగే తండ్రి మీటింగ్స్కు పెట్టాలని ఆలోచన తలంపు, అలాగే తండ్రి ఇంకనూ తండ్రి, అలాగే తండ్రి సేవను విస్తృత చేసి అనేక ఆత్మలను రక్షించడానికి కృప చూపమని అడుగుతూ ఉన్నాం. స్తోత్రము. ఈ రోజున తండ్రి మరణమంతగా తండ్రి తగ్గింపు అనే విధేయత చూపిన వాడై ఉన్నాం. అటువంటి తగ్గింపు దల మాకును దయచేసి కృపావరములకు కనికరించమని అడుగుతూ ఉన్నాం తండ్రి. స్తోత్రం. అలాగే తనను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడును అన్నట్లుగా తండ్రి, అలాగే తండ్రి తగ్గింపు, అహంకారము, అసూయ, ఈర్ష్య, ద్వేషము లేకుండా కాచి కాపాడమని అడుగుతూ ఉన్నాం. స్తోత్రాలు తండ్రి. అలాగే తండ్రి ఈ ఎండ వేడి వల్ల ఎవరికి నీరసము నిస్సత్తువు లేకుండా కాచి కాపాడమని అడుగుతూ ఉన్నాం. ఆరాధనలకు, అలాగే వారు చేస్తున్న పని పాటలకు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారు వరకు అనేక నీరసము నిస్సత్తువ లేకుండా ఎండ వేడికి కాచి కాపాడమని అడుగుతూ ఉన్నాం. స్తోత్రములు. విన్నవారును విశ్వాసులను సమస్తమును కాచి కాపాడని స్తోత్రం. అలాగే సంఘములో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకోండి తండ్రి. స్తోత్రములు తండ్రి. ఆస్తులకు అలాగే తండ్రి, అలాగే తండ్రి స్థిరపరచండి, విభేదాలు స్థిరపరచండి, ఆరోగ్యాలు స్థిరపరచండి. అలాగే తండ్రి, అలాగే తండ్రి ఆర్థిక విషయాల్లో అప్పులు వడ్డీలు విషయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే సంతానలేమి, అలాగే తండ్రి స్తోత్రములు. దూరముగా వేరే రాష్ట్రములో ఉన్న మా కుమార్తెలు అలాగే తండ్రి విశ్వాసము పొందించమని అడుగుతూ ఉన్నాం. ఆత్మీయ తల్లి గారు తండ్రి గారు చేసిన సేవను మాకు అనుగ్రహించిన విధానము స్తోత్రములు తండ్రి, స్తోత్రము. అలాగే ఎక్కడి నుంచో దూరము నుంచి ప్రయాణము చేస్తూ వారి మనవాళ్ళు ఎంతో తీవ్ర అస్వస్థ గురవుతూ ఉన్నారు. ఆ కుమార్తెను స్వస్థపరచమని అడుగుతున్నాం. చింతల్ని స్వస్థపరచండి. పది నెలల నుంచి ఆ కుమారుని కుటుంబాన్ని కాచి కాపాడమని అడుగుతూ ఉన్నాం. స్తోత్రాలు తండ్రి, స్తోత్రం. అలాగే తండ్రి ఈ గట్టు మీద ఉన్న వారిని, ఆ గట్టు మీద ఉన్నవారిని, అలాగే కాకినాడ చుట్టుపక్కల వారిని, అలాగే మా విశ్వాసులందరినీ, అలాగే తండ్రి వారి అంశములను నెరవేర్చండి. నిత్యము ప్రార్థనలు తండ్రి, స్తోత్రములు. పరిశుద్ధాత్మను దిగివచ్చి ప్రేరేపణ కలిగించండి. స్తోత్రములు తండ్రి, స్తోత్రం. అన్ని కార్యములు సమస్తమును జరిగించమని యేసునామములో అడుగుతూ ఉన్నాం. స్తోత్రాలు తండ్రి. అలాగే తండ్రి, అలాగే తండ్రి పరుగులు పెడుతూ తండ్రి, అలాగే తండ్రి డ్యూటీలు చేసి, అలాగే సాయంత్రం వేళ వచ్చిన అందరికీ తండ్రి తోడుగా ఉండమని అడుగుతూ ఉన్నాం తండ్రి. మాకును ఆరోగ్యము దయచేయమని అడుగుతూ ఉన్నాం. స్తోత్రాలు తండ్రి. అలాగే తండ్రి వాక్యము వాగ్దానము ఎత్తి తండ్రి, అలాగే ప్రార్థనలు చేయడానికి కృప చూపించమని అడుగుతూ ఉన్నాం తండ్రి. పాటల్లోని అలాగే తండ్రి అనేక సంగీత అలాగే వాయిద్యములు కొనవలసిన వారమై ఉన్నాము. అవన్నీ ఒక్కొక్కటిగా ఏర్పాటు చేయమని అడుగుతూ ఉన్నాం. స్తోత్రములు. అలాగే తండ్రి అనేక మంది అలాగే తండ్రి స్తోత్రములు తండ్రి, అనేక ఇంకనూ ఆత్మలను, అలాగే తండ్రి, అలాగే ఆత్మీయ ఆత్మలను, అలాగే తండ్రి మంచి మందిరము కట్టాలి తండ్రి. సజీవమైన రాళ్ళని పేర్చమని అడుగుతూ ఉన్నాము. అలాగే తండ్రి మంచి మందిరము కట్టాలంటే ఆత్మీయ అలాగే తండ్రి సజీవమైన రాళ్ళు, ఆత్మీయమైన రాళ్ళు అవసరమై ఉన్నది తండ్రి. అలాగే సమకూర్చండి, మేము తెచ్చుకోండి తండ్రి. స్తోత్రములు. కన్నీటి ప్రార్థనల్ని, అలాగే తండ్రి దుఃఖకరమైన ప్రార్థనల్ని, అలాగే చిరిగిన విరిగిన మనస్సుతో అడిగిన ప్రార్థనల్ని అంగీకరిస్తావు అని చెప్పి తండ్రి, అలాగే తగ్గించుకున్న వారి ప్రార్థన అంగీకరిస్తావు అని వాక్యం సెలవిస్తున్న రీతిగా మేమును అటువంటి ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అలాగే కృప చూపించి ప్రార్థనలు అంగీకరించి అలాగే మేలులు కుమ్మరించమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందు
మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక. అనుదినాహారము నేడు మాకు దయచేసి మా అపరాధం చేసి క్షమించినట్లు మా అపరాధం క్షమించు, మమ్మల్ని శోధన కీడుని తప్పించి రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే.
ఉన్నావు తండ్రి.
ఆమేన్.
ప్రభుయేసు రక్తమే జయం. అపవాది క్రియలకు లయం. ప్రభుయేసు రక్తమే జయం. అపవాది క్రియలకు లయం. ప్రభుయేసు రక్తం సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దీవిస్తున్నా అండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమ పరిశుద్ధాత్మ సహవాసమును కూడి వచ్చిన మనందరికీ సిలువనాథుడైన దేవుడు తగ్గించుకున్నట్టు ద్వారా ఎలా అయితే తండ్రి పరమున ఎలా చేర్చుకున్నాడో అటువంటి కృపను మనకును దయచేసి ఆ దీవెనలు మనకును అనుగ్రహించి దేవాది దేవుడు తోడైయుండును గాక. ఆమేన్.
వందనములు నీకు, శుభవందనములు నీకు, వందనములు నీకు, శుభవందనములు నీకు, ఆనందముతో కూడిన.